ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాశులకి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది, ఏ గ్రహాలు ఎక్కడున్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం. అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడున్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు. వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు. మరి కర్కాటక రాశిలో బుధుడు, సింహ రాశిలో కేతువు, అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు. మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు. మీనరాశిలో శని, మరి చంద్రుడు ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది. కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మనం ఎలా ఉంటుంది, ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు, చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తి చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం. ఆ ప్రయత్నంతో పాటు దైవ బలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం. ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవాయిడ్ చేస్తాం. అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం. ఆ విధంగా గ్రహాలు ఎప్పుడు కూడా జ్యోతిషం అంటే కాంతిని ఇచ్చేది, మనల్ని నడిపించేది, మనం చూసుకుని నడిచేది. ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి. తప్పనిసరిగా ముందుగా మనం మేషరాశి గురించి జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి. ఈ ధనురాశి వారికి సప్తమంలోనే గురుడు, షష్టంలో శుక్రుడు. అంటే విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. వివాహాది శుభప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. లైఫ్ పార్ట్నర్తో ఆనుకూల్యమైనటువంటి దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలున్నా తప్పనిసరిగా తగ్గుతాయి. సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. శివక్షేత్రాలను దర్శిస్తారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. పబ్లిక్లో రిలేషన్స్ పెరుగుతాయి. సంతానపరమైనటువంటి అభివృద్ధితో పాటు గౌరవ మర్యాదలు కూడా మీకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా కాస్త గుర్తింపు ఉంటుంది. వృత్తుల పరంగా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, చిన్న చిన్న వృత్తులు చేసే వారికి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. దీని వ్యాపార పరంగా కూడా ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, షేర్స్, ఐటీ రంగం వారికి చేతి వృత్తి పని వారికి, మెడికల్ గృహోపకరణాల వారికి కాస్త అనుకూలంగా ఉన్నది. ఉన్నప్పటికీ సాటర్న్ అర్ధాష్టమ శని ప్రభావం కూడా మీకు ఉన్నది. ఎవరో ఏదో రకమైన ఇబ్బంది పెడతా ఉండడం, స్వల్పమైన సమస్యలు వస్తూ ఉండడం, ఒక పనికి ఒకసారి పెడితే ఆయన దొరకపోయి మూడు సార్లు తిరగడం, ఇటువంటి ఇబ్బందులు మీకు కనపడుతూ ఉంటాయి. అంచేత ఒక ప్రణాళిక లేకపోవడం అవ్వచ్చు, కొన్ని పనులు మీరు బద్దకించడం వల్ల అవ్వచ్చు, మీరు ఇన్ టైంలో కొన్ని పనులు చేయకపోవడం అవ్వచ్చు. ఇవన్నీ సాటర్న్ ప్రభావం వల్లనే కలుగుతాయి. మనం రాంగ్ రూట్లో ప్రయాణం చేస్తే యాక్సిడెంట్లు అవుతాయి. అంచేత మనం కరెక్ట్ రూట్లో వెళ్ళాలి. అంతేగాని శని ప్రభావం అనుకోకూడదు. ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టడం, అధికారులు కూడా ఏమీ చూడకుండా సంతకాలు పెట్టడం, గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతుందని అనుకోవడం, ఇవన్నీ కూడా అవివేకం అవుతాయి. ఇటువంటి తెలివి తక్కువ పనులు మాత్రం ఈ రాశి వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. రాంగ్ డెసిషన్ ఎప్పుడూ తీసుకోకూడదు. మీరు తీసుకునే నిర్ణయం కరెక్ట్గా ఉండాలి, విధి విహితంగా ఉండాలి, రూల్ ప్రకారం ఉండాలి. అలా ఉన్నట్లయితే మీకు శని ప్రభావం ఏమీ ఉండదు. గురుడి యొక్క ప్రభావంతో మరి కాస్త అనుకూలమైన ప్రభావం మీకు కనబడుతుంది. సంఖ్యల్లో మూడు, రంగుల్లో ఎరుపు తెలుపు ఎక్కువగా వాడండి. దానాల్లో తిలదానం చేయండి. వారాల్లో సోమవారం చేయండి. సోమవారం చేస్తూ మీరు తప్పనిసరిగా మరి జమ్మి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయండి. తిలదానం తప్పనిసరిగా చేస్తూ ఉండండి. నల్లని వస్త్రం కూడా ఇవ్వండి. శని భగవానుడికి శనివారం అభిషేకం చేసి నల్లని వస్త్రాన్ని కప్పండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి. స్వస్తి. జూలై నెల మీన రాశి వారికి ఎలా ఉంటుంది మనం చూసినట్లయితే వ్యయంలో రాహు, జన్మంలో శని, తృతీయంలో గురుడు, తృతీయంలో రవి. అదేవిధంగా మరి తృతీయం కాకుండా చతుర్థం అర్ధాష్టమ గురుడు కాబట్టి నాలుగులో గురుడు, నాలుగులో రవి, ఐదులో బుధుడు, మరి కాస్త తృతీయంలో శుక్రుడు. ఏదైనప్పటికీ గ్రహాల యొక్క బలాబలాలు సామాన్యంగా కనపడుతున్నాయి. ప్రతి గ్రహము కూడా అనుకూలంగా లేదు. కాబట్టి మనం సామాన్యంగా ఉన్నప్పుడు మిశ్రమైనటువంటి ఫలితాలు గ్రహాలన్నీ చూపిస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగస్తులు కూడా వ్రాత పనుల్లో అధికారులతో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వృత్తుల వారు కూడా ఆయా వృత్తులు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇక వ్యాపారమైనటువంటి ఆర్థిక లావాదేవీల్లో కూడా నూతనమైన వ్యాపార విషయంలో ఆలోచన చేయాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు పార్ట్నర్షిప్ విషయంలో మరింత శ్రద్ధ జాగ్రత్తలు అవసరమవుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా తప్పనిసరిగా ఆరోగ్య సూత్రాల్ని ఈ రాశి వారు పాటించవలసి వస్తుంది. ఎంచేత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి కాబట్టి ఆరోగ్య సూత్రాలను పాటించండి. చిన్న చిన్న ఇబ్బందులతో మీరు గట్టెక్కగలుగుతారు. ప్రతి పని కూడా శ్రద్ధ అనేది చాలా అవసరం. గ్రాముల యొక్క అనుకూలత లేనప్పుడు ప్రవాహానికి ఎదురు ఎదగడం కూడా ఆనందంగా స్వీకరించాలి. ఆ కష్టాలు ఎందుకన్నా కష్టాలు ఏమిటి అనుకోవాలి. అంతేకాదు మన ప్రయత్నం చాలా గట్టిగా చేయాలి. జ్యోతిష్యం ఎప్పుడు కూడా బ్యాటరీ లైట్ లాగా లైటింగ్ ను చూపిస్తుంది. నడిచేది ప్రయత్నం చేసేది మనం. మనం చేసే ప్రయత్నానికి దైవ బలం తోడైతే మన మంచి ఆలోచనలతో వాలుగా ప్రవహించే నదిలో మనం ఈత కొట్టినట్టు వేగంగా వెళ్ళగలుగుతాం. లేదా ప్రవాహానికి ఎదురు ఈదాలి, అది కష్టంగా ఉంటుంది. అది కాబట్టి ఇటువంటి సమయంలో ప్రతిరోజు శివాలయానికి వెళ్ళండి, నవగ్రహ ప్రదక్షిణ చేయండి, నవగ్రహ దానాలు చేయండి. ప్రతిరోజు గుళ్ళోకి వెళ్ళి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఓం శం శనై చరాయ నమః అనే శని మంత్రాన్ని చదవండి. దక్షిణామూర్తి స్తోత్రాలను చదవండి. రిస్క్ చేయకండి. అంటే ఇబ్బందులైతే లేవు, కష్టాలైతే లేవు, అయితే పనులు వేగంగా పూర్తి అవ్వకపోవడం, అసహనం, చికాకు, సమస్యలు ఉంటాయి. మనం రిస్క్ చేయకూడదు. రాంగ్ రూట్ లో వెళ్ళకండి, ధర్మ మార్గంలో వెళ్ళండి, విజయం మీ వెంట ఉంటుంది. మరి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో మనం సర్వత్రా విజయాన్ని పొందగలుగుతామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ యొక్క మీనరాశి వారు మరింత శ్రద్ధ వహిస్తే తప్పకుండా విజయం మీ వెంట ఉంటుంది. స్వస్తి.